Mulugu జిల్లాలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటిస్తున్నారు. తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మారుమూల ఏజెన్సీ గ్రామం కావడంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేశారు. ఇక గవర్నర్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
Mulugu జిల్లాలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటిస్తున్నారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన ములుగు జిల్లా తాడ్వాయి మండలం కొండపర్తికి అయితే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అయితే చేరుకున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి పలు పనులకు సంబంధించి కూడా శంకుస్థాపనతో పాటు ఇటు మౌలిక వసతులకు సంబంధించి కూడా ప్రారంభోత్సవాలు అయితే ఇటు గవర్నర్ ప్రారంభోత్సవాలు అయితే చేశారు. ముఖ్యంగా గతంలో ఇటు ములుగు జిల్లాలో పర్యటించిన గవర్నర్ ఇటు కొండపర్తి గ్రామానికి సంబంధించి కూడా ఇటు ప్రజలతో మాట్లాడడమే కాకుండా కొండపర్తి గ్రామాన్ని దత్తత తీసుకున్న ఆ పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఇటు కొండపర్తి గ్రామ అభివృద్ధికి సంబంధించి కూడా జరుగుతున్న పనులను క్షేత్రస్థాయిలో ఇటు పరిశీలించేందుకు కూడా గవర్నర్ ఇవాళ కొండపర్తి గ్రామానికి అయితే చేరుకున్నారు. అయితే ముఖ్యంగా ఇటు గవర్నర్ ఏదైతే Mulugu కొండపర్తి గ్రామానికి వస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు ములుగు జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఇటు ఐటీడీఏ పీఓ, ఇటు అదనపు కలెక్టర్ల ఆధ్వర్యంలో కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఇటు మారుమూల గ్రామం కావడంతో కూడా పోలీసులు అయితే ఆ భద్రత ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఇప్పటికే ఇటు గవర్నర్ సంబంధించి పర్యటన సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. అయితే కొండపర్తి గ్రామంలో ఇటు ఏదైతే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన తర్వాత కూడా ఇటు కొండపర్తి ఆ గ్రామస్తులతో కూడా ఇటు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అయితే వారితో కొద్దిసేపు కూడా వారితో ముచ్చటించనున్నారు. తర్వాత అనంతరం అక్కడి నుంచి నేరుగా ఇటు తాడ్వాయి మండలం ఇటు సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు చేరుకుంటారు. అక్కడ సమ్మక్క సారలమ్మ తల్లుల గద్దెల వద్ద కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడి నుంచి ఆ అనంతరం ఇటు ఏదైతే ఐటీడీఏ గెస్ట్ హౌస్కు చేరుకుంటారు. ఐటీడీఏ గెస్ట్ హౌస్ సంబంధించి కూడా అక్కడ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు సంబంధించి కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడ కొద్దిసేపు ఆ భోజనాలు చేసిన అనంతరం కూడా ఇటు జిల్లా ఇటు అధికారులతో కూడా కొద్దిసేపు అయితే జిష్ణుదేవ్ వర్మ అయితే ముచ్చటిస్తున్నారు. అక్కడి నుంచి అయితే నేరుగా రోడ్డు మార్గాన తిరిగి హైదరాబాద్కు అయితే జిష్ణుదేవ్ వర్మ అయితే ఇటు వెళ్ళిపోతారు. అయితే ఇవాళ ములుగు జిల్లాకు సంబంధించి కూడా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటన ఉన్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ములుగు జిల్లాలో ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సుధీర్ తారకృష్ణ, S6 news, Mulugu జిల్లా.